పూజ గదులు తెలుపు తెరిచి ఉంచాలా, మూసి ఉంచాలా?
ఇంట్లో పూజ గదులు తెరిచి ఉండాలనా తీసి ఉండాలనా? తెరిచి ఉందనుకో తెరిచే ఉండాలి, కాదని కాదు, తెరిచే ఉండాలి. కానీ నాలాంటి వాడు దొంగ వచ్చి ఆ విగ్రహాన్ని తీసుకుపోతే ఇంటి వాళ్ళకేముంది? మూలమే పోతే అసలే లేదు. కనుక మూసున్నా తెలిసున్నా ఎలా ఉన్నా నీ హృదయం అనేటువంటి గది తెరిచి ఉంటే చాలు. నీ మనస్సు అనే గది తెలి తెరిచి ఉండి హృదయంలో ఎప్పుడో నీకెప్పుడు తీరిక ఉంటే అప్పుడు ఆ దేవుడి మీద ఎంత అర్చన చేయడం కాదు, ఒక్క తులసి దళం నువ్వు ఉంచి ఆరాధించినా చాలు, అది గొప్పది. ఇంకొక మాట, వాస్తు శాస్త్రం వచ్చిన తర్వాత దేవాలయం ఉత్తర దిక్కుల్నే ఉంచాలా అక్కడనే పెట్టాలా అని అనుమానాలు. భగవంతుడు అనేవాడు సర్వాంతర్యామి, అన్ని దిక్కులు ఆయనయే, ఏ దిక్కు పెడి పెట్టినా తప్పులేదు. కానీ శాస్త్రరీత్యా